మానవుడా నీ వింత మూర్ఖుడవా, నీ మేధాశక్తి ఎంత తెలుసుకోలేవా, మనిషివిగావా? ఓ మానవుడా నీ వింత మూర్ఖుడవా, నీ మేధాశక్తి ఎంత తెలుసుకోలేవా, మనిషివిగావా? దారిద్ర్యము రోగ దుఃఖాలు ఏమొచ్చినా ఎవరో వచ్చేరు మా బరువు దించేరని. దారిద్ర్యము రోగ దుఃఖాలు ఏమొచ్చినా ఎవరో వచ్చేరు మా బరువు దించేరని. డబ్బులెంతైనను పోతే పోనీయని మా బాధలు తీసేసి సుఖమిమ్మంటారు. మానవుడా నీ వింత మూర్ఖుడవా. కదలలేనట్టి జడ వస్తువేం చేయును, గృహములో కీడులని గ్రహ దోషాలని. కదలలేనట్టి జడ వస్తువేం చేయును, గృహములో కీడులని గ్రహ దోషాలని. పీడదయ్యాలని మంత్రతాయతులని సోమరైతివి సొంత శక్తిని మరచినావా? మానవుడా నీ వింత మూర్ఖుడవా. వాస్తు అంటేనే నివసించు స్థలమేనని, వెలుతురు గాలి పయనించు గృహమేనని. వాస్తు అంటేను నివసించు స్థలమేనని, వెలుతురు గాలి పయనించు గృహమేనని. చెడు అలవాట్లను విడుచు చెడు మిత్రులా మంచిగా బ్రతికితే సుఖములందేవులే. ఓ మానవుడా నీ వింత మూర్ఖుడవా. ప్రాణాయామము ఆరోగ్య సుఖ మార్గము, మాంసాహారము రోగాలు దారిద్ర్యము. ప్రాణాయామము ఆరోగ్య సుఖ మార్గము, మాంసాహారము రోగాలు దారిద్ర్యము. ప్రణవ ధ్యానముతో మంచి ప్రయత్నముతో నీ బాధలు నీవే తొలగించగలవు.
మానవుడా నీ వింత మూర్ఖుడవా. నరులు నాయకులకు మూర్ఖత్వం ఒక్కటే, సుఖ దుఃఖాలకు కర్మములే కారణం. నరులు నాయకులకు మూర్ఖత్వం ఒక్కటే, సుఖ దుఃఖాలకు కర్మములే కారణం. కర్మముల మీదనే నడుచును లోకము, సత్యకర్మములే బ్రతుకు వెలిగించులే. ఓ మానవుడా నీ వింత మూర్ఖుడవా. గుడులు గోపురాలతో కర్మములు తీరవు, గడువు తీరే వరకు అనుభవం ఉండును. గుడులు గోపురాలతో కర్మములు తీరవు, గడువు తీరే వరకు అనుభవం ఉండును. వేద జ్ఞానముతో బుద్ధి వెలిగించుకో, యజ్ఞ పూజలే పంచేను శుభయోగము. ఓ మానవుడా నీ వింత మూర్ఖుడవా, నీ మేధాశక్తి ఎంత తెలుసుకోలేవా, మనిషివిగావా. చూడండమ్మా, మనకు జ్ఞానం వస్తే మూర్ఖత పోతుంది. ఈ మూర్ఖత పోతే మనకు బుద్ధి పెరుగుతుంది. బుద్ధి పెరిగితే సాధ్యమైనటువంటి ప్రయత్నాలు చేసి మనమే మనకు వచ్చిన కష్టాలను దూరం చేసుకోవచ్చు. ఎవరెవరో ఏం చేస్తారు, మన బరువులు దించుతారా? దించరు. మన బాధలు తీరుస్తారా? తీర్చరు. రోగాలైతే ఆసుపత్రికి పోయి డబ్బులు ఖర్చు పెట్టుకుంటే ఒక అర్థం ఉంది. అది ఇది బాగలేదు, ఇంట్లో అది బాగలేదు, మీకు శని పట్టింది, మీకు దరిద్రం పట్టింది, ఈ పూజ చేసుకోండి, మీకు ఈ రోగాలు పోతాయి, ఈ మంత్రాలు కట్టించుకోండి, ఈ తాయెత్తులు కట్టించుకోండి, మీకు ఇది పోతుంది, అది పోతుంది, మీ ఇంట్లో దోషం ఉంది, మీ గృహంలో పిశాచి తిరుగుతూ ఉంది, పీడలుండాయి, దయ్యాలుండాయి, ఇట్లాంటివన్నీ చెప్తారు. దయ్యాలు ఏంటి వచ్చాయి? మనమే దయ్యాలం. చస్తే మనమే ఆత్మలవుతాము. బతికి ఉన్నప్పుడు చెడ్డట్టు చెడ్డ మనుషులు దయ్యాలు, మంచి మనుషులు దేవతలు అంటారు. అంతే తేడా కానీ దయ్యాలు ఎక్కడో లేవు. ఇది తెలుసుకోవాలి. వాస్తు అంటే మనం నివసించే గృహాలు, నివసించే ఇండ్లు గాలి వెలుతురు బాగా వచ్చేటట్లు ఉండాలి. అంతేగాని ఈ మూల ఎత్తు, ఆ మూల తగ్గు, ఈ అరుగులు ఉండాలా, ఈ అరుగులు ఉండవద్దు, ఇట్లాంటివన్నీ మూఢనమ్మకాలు.
వెలుతురు గాలి బాగా రావాలి. అట్లా వస్తే మన మనస్సులు బాగుంటాయి. ఇంకా ప్రాణాయామం చేసేది అంటే అది మీకు పెద్దగా తెలియకపోవచ్చు, అది తెలిసినటువంటి వాళ్ళు చేస్తారు. ఆరోగ్యము సుఖమార్గము. మాంసాహారము తినడం వల్ల రోగాలు దారిద్ర్యమే వచ్చాయి. మంచి ప్రణవ ధ్యానముతో అంటే ఓంకారము ధ్యానముతో మంచి ప్రయత్నముతో నీ బాధలు నువ్వే తొలగించుకుంటావు. చెడు అలవాట్లు, చెడు మిత్రులను, స్నేహితులను వదిలేయాలి. చెడు స్నేహితులు ఉన్నా మనము మంచోళ్ళమైనా వాళ్ళు చెడగొడతారు మనల్ని. అప్పుడు సంసారానికి దరిద్రం పడుతుంది. వాళ్ళే మన పాలిట దయ్యాలు, ఎవరో కాదు. ముందు ఆ చెడ్డమిత్రులను వదిలేసుకోవాలి, చెడు సహవాసాలు. కాబట్టి ఈ విధంగా నరులు నాయకులకు అనగా మనకు కానీ రాజకీయ నాయకులు అంత పెద్దోడు, ఇంత మంత్రి, వాడట్లాంటి ఇవి చేసుకున్నాడు, ఇట్లా పెట్టుకున్నాడు అని అంటూ ఉంటారు. వాళ్ళు మూర్ఖులే, వాళ్ళకేం జ్ఞానం తెలుసునా? వాళ్ళకేం ఎట్లొస్తుంది జ్ఞానం? రాదు. కాబట్టి ఆ మూర్ఖపు పనులే చేస్తుంటారు. గుళ్ళు గోపురాలతో కర్మలు తీరవు, గడువు తీరే వరకు ఉంటాయి. గడువు తీరే వరకు ఆ కర్మలు తీరవు. ఎన్నాళ్ళు అనుభవించాలనో అన్నాళ్ళు అనుభవించే తీరాలి. గుళ్ళు గోపురాలు దానికి పోతే పోతాయి, దీనికి పోతే పోతాయని అజ్ఞానం. కానీ వేద జ్ఞానముతో బుద్ధిని వెలిగించుకో, అంటే బాగా పెంచుకో, యజ్ఞ పూజలు చేసుకుంటా ఉండు, అదియే మీకు మంచిని చేయును అని చెప్పేసి ఈ పాటలో ఉండేటువంటి భావం. మూఢనమ్మకాలు వదలండి. మూఢనమ్మకాలు పోవాలంటే మనలో ఉండే మూర్ఖత్వం పోవాలి.